Welcome to CJ TV. ప్రతిరోజు మనం ఉదయాన్నే వివిధ ముఖ్యమైనటువంటి దినపత్రికల్లో ఉన్నటువంటి cinema varthalu తెలుసుకుంటున్నాం. ఇదే క్రమంలో ఈరోజు వివిధ దినపత్రికల్లో cinema పేజీలో ఏమేమి వార్తలు ఉన్నాయనేది తెలుసుకుందాం. ముందుగా సాక్షి cinema పేజీలో ఏమున్నాయో చూద్దాం. డిష్యూమ్ డిష్యూమ్ అంటూ విలన్లను రఫాడిస్తున్నారు సూర్య. ఆయన హీరోగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో cinema రూపొందుతున్న సంగతి తెలిసిందే. మమితా బైజు హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో రాధికా శరత్ కుమార్, రవీనా టాండన్ ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇటీవలే ఈ cinema తొలి షెడ్యూల్ను చిత్రీకరణ హైదరాబాద్ లో ప్రారంభమైంది. కాగా ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించినటువంటి యాక్షన్ సన్నివేశాల చిత్రీకరణ జరుగుతోంది అన్నట్టుగా సమాచారం. సో మనం ఆల్రెడీ అనుకున్నాం, గత కొన్ని రోజులుగా అనుకుంటా ఉన్నాం ఏంటంటే తమిళ్ హీరోలు తెలుగులో సినిమాలు చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇదే క్రమంలో సూర్య ఆల్రెడీ వెంకీ అట్లూరి దర్శకత్వంలో cinema చేయబోతున్నట్టుగా మనకు తెలిసింది. ఇది షూటింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. దీనికి సంబంధించినటువంటి కీలక సన్నివేశాలని ఫస్ట్ షెడ్యూల్లో చిత్రీకరిస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. ఇక jr ntr సంబంధించి డ్రాగన్ దేశభక్తి. ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ ప్రచారంలో ఉన్న టైటిల్ cinema తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్ గా మలయాళ నటుడు టొవినో థామస్ మరో కీలక పాత్రలో నటిస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. ఇటీవల ఈ సినిమాకు సంబంధించి ఓ లాంగ్ షెడ్యూల్ చిత్రీకరణ కర్ణాటకలో జరిగింది. లేటెస్ట్ షూటింగ్ షెడ్యూల్లో హైదరాబాద్లో జరుగుతోంది. ఈ షెడ్యూల్లో భాగంగానే ఎన్టీఆర్ పై ప్రస్తుతం ఓ సాంగ్ చిత్రీకరిస్తున్నారని మేకర్స్. ఈ సాంగ్ స్క్రీన్ పై విజువల్ గా అద్భుతంగా ఉంటుందని ఫిలిం నగర్ సమాచారం. అయితే ఈ పాట రెగ్యులర్ సాంగ్ కాదని దేశభక్తిని గుర్తు చేసేలా ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. Gulshan Kumar, Bhushan Kumar, T Series film సమర్పణలో Mythri movie makers, NTR arts banner పై కళ్యాణ్ రామ్ నందమూరి, నవీన్ ఎర్నేని, రవిశంకర్ ఎలమంచిలి, హరికృష్ణ కొసరాజు నిర్మిస్తున్నారు. ఈ చిత్రం 2026 జూన్ 25న రిలీజ్ కానుందని. ఈ cinema సంగీతం రవి బస్రూర్. సో ఇది చూడండి, దీనికి నిర్మాతలే ఒక అరడజన మంది ఉన్నారు. అంటే అంత భారీ బడ్జెట్ తోటి ఈ cinema చేస్తున్నారు. దీంట్లో కళ్యాణ్ రామ్ కూడా ఒక హీరో, ఒక నిర్మాతలో ఒకరు కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ బ్రదర్ అయినటువంటి కళ్యాణ్ రామ్. ఈ ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ కూడా దీనిలో భాగమైంది. సో ప్రశాంత్ నీల్ cinema అంటే మనం తెలుసు ఎంత భారీగా ఉంటుందో. సో ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ cinema మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు త్వరలో వార్ 2 రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి డబ్బింగ్ కార్యక్రమాల్లో కూడా ఎన్టీఆర్ పాల్గొంటున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఏదైతే డ్రాగన్ అనేటువంటి వర్కింగ్ టైటిల్తో వస్తున్నటువంటి ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాకు సంబంధించినటువంటి ఒక దేశభక్తి గీతాన్ని భారీగా ఇది మునుపెన్నడు కూడా మనం స్క్రీన్ మీద చూపించినటువంటి డిఫరెంట్ అద్భుతమైనటువంటి విజువల్స్ తోటి ఈ యొక్క సాంగ్ చిత్రీకరిస్తున్నారట. కాకపోతే ఇది దేశభక్తి గీతం అని అంటున్నారు. ఏదేమైనా కూడా దేశభక్తి గీతాలకి లైఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం రేరుగా వచ్చేటువంటి ఈ యొక్క దేశభక్తి గీతాలు ఏవైతున్నాయో అవి అందరూ కూడా ఈ యొక్క ఆగస్టు 15, జనవరి 26 ఇలా ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క పాటని మనం వింటూ ఉంటాం, చూస్తూనే ఉంటాం. ఈ యొక్క ప్రత్యేకమైన సాంగ్ ఎన్టీఆర్ మీద చిత్రీకరిస్తున్నట్టుగా ఈ యొక్క తాజా cinema సమాచారం.
ఇక మూడు భాషల్లో ఒకేసారి దృశ్యం. దృశ్యం సినిమాలకున్న క్రేజ్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మలయాళం, తెలుగు, హిందీ భాషల్లో దృశ్యం 2 చిత్రాలు ఘన విజయం సాధించాయి. ఈ సిరీస్లో రానున్న మూడో చిత్రం దృశ్యం 3పై ఇటీవల ఇండస్ట్రీ అటు ప్రేక్షకుల్లో ఫుల్ క్రేజ్ నెలకొంది. mohan lal హీరోగా జీతు జోసెఫ్ దర్శకత్వంలో మలయాళంలో వచ్చిన దృశ్యం, దృశ్యం 2 చిత్రాలు విజయాన్ని అందుకున్నాయి. తెలుగులో venkatesh హీరోగా శ్రీప్రియ దర్శకత్వంలో వచ్చిన దృశ్యం, venkatesh జీతు జోసెఫ్ కాంబినేషన్లో రూపొందిన దృశ్యం 2 హిట్గా నిలిచాయి. ఇక హిందీలో అజయ్ దేవగన్ హీరోగా డైరెక్షన్ నిషికాంత్ కామత్ తెరకెక్కించిన దృశ్యం, అజయ్ దేవగన్ డైరెక్ట్ అభిషేక్ పాఠక్ కాంబినేషన్లో వచ్చిన దృశ్యం 2 సినిమాలు కూడా మంచి విజయం సాధించాయి. ఇకపోతే ఈ సిరీస్లో మూడో భాగం ముందుగా మలయాళంలో రూపొందుతున్న సంగతి తెలిసిందే. మూడో భాగంలోనూ mohan lal నటించనుండగా జీతు జోసెఫ్ దర్శకత్వం వహించినారు. ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ చిత్రం అక్టోబర్లో సెట్లోకి వెళ్ళనుంది. ఇదిలా ఉంటే జీతు జోసెఫ్ కథతో సంబంధం లేకుండా హిందీలో దృశ్యం 3 ఉంటుందని అజయ్ దేవగన్ ప్రకటించడం చర్చనీయాంశమైంది. దీనిపై తాజాగా జీతు జోసెఫ్ మాట్లాడుతూ, మలయాళంలో నేను రాసిన కథతోనే తెలుగు, హిందీ భాషలో దృశ్యం 3 cinema వస్తుంది. స్క్రిప్ట్ పని పూర్తయ్యాక హిందీ మూవీ టీంకు ఇస్తాను. అక్కడ సంస్కృతి, నేటివిటీ తగ్గట్టుగా వాళ్ళు కథలో మార్పులు చేసుకుంటారు. మూడు భాషల్లో ఒకేసారి దృశ్యం 3 చిత్రీకరణ ఎంచడం సాధ్యం కాకపోయినప్పటికీ అన్ని భాషల్లోనూ ఒకేసారి విడుదల చేయాలనే ఆలోచన ఉంది అని స్పష్టం చేశారు ఆయన. దృశ్యం 3 తెలుగులో venkatesh, హిందీలో అజయ్ దేవగన్ హీరోలుగా నటిస్తారని ఊహించవచ్చు. అయితే దర్శకుడు ఎవరనే విషయం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. దృశ్యం గురించి మనం తెలుసు. దృశ్యం 1 అంటే ఫస్ట్ పార్ట్ మాత్రం చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్ట్, చాలా అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి ఒక సామాన్యమైనటువంటి ఎక్కువగా చదువుకునే ఒక కేబుల్ ఆపరేటరు రెగ్యులర్గా సినిమాలన్నీ చూస్తూ సినిమాటిక్గా ఒక సాక్ష్యాన్ని ఏ విధంగా పుట్టించాడు, తను లేని రోజు ఉన్నట్టుగా ఒక 2 డేస్ ముందుకు జరిపి అతను యొక్క బస్ జర్నీ అవన్నీ కూడా సాక్ష్యాలు పుట్టించడం కానీ, ఆ సాక్ష్యాల్ని తనకు అనుకూలంగా మలుచుకొని ఏ విధంగా తన ఫ్యామిలీని ఒక అనుకోనిటువంటి సంఘటన, ఒక మర్డర్ సంబంధించిన ఇష్యూలో ఎలా కాపాడాడు అనేది దృశ్యం సినిమాలో మనం చూసాం. ఇదే క్రమంలో ఇది యాక్చువల్గా మలయాళంలో వచ్చినటువంటి దృశ్యం mohan lal చేశారు. ఇది అద్భుతమైన సూపర్ హిట్ సాధించిన తర్వాత తెలుగు, హిందీలో చేశారు. ఆల్రెడీ తమిళ్లో కూడా చేశారు. తమిళ్లో అనుకున్నంత విజయం సాధించినట్టుగా ఉంది. అందుకే తమిళ్ అనేటువంటి ఎక్కడ కూడా వేయలేదు చిత్రాలు. ఎక్కడ మలయాళం, తెలుగు, హిందీ భాషల్లో దృశ్యం, దృశ్యం 2 చిత్రాలు ఘన విజయం సాధించాయి. హిందీలో మనం తమిళ్లో వచ్చి నాకు తెలిసి kamalhaasan చేసినట్టున్నాడు. kamalhaasan అది పెద్దగా హిట్ కానట్టుగా ఉంది. సో ఏదైనా కూడా మంచి లైన్తో వచ్చినటువంటి cinema ఇది. దృశ్యం సంబంధించిన థర్డ్ పార్ట్ కూడా ఈ యొక్క సిరీస్లో భాగంగా వస్తుంది అనేది ఓ న్యూస్. అయితే మరి ఎందుకు కానీ విజయ్ దేవగన్ ఈ థర్డ్ దృశ్యం 3 అనేది ఆ దృశ్యం ఆ టీం కాకుండా మేము సొంత కథను చేస్తున్నాం అని చెప్పేసి అలా ఆల్రెడీ ఆయన అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన తర్వాత మరి జీతు జోసెఫ్ ఎవరైతే దాని దర్శకుడు ఉండో ఆయన లేదు, ఈ యొక్క దృశ్యం 3 కూడా కథ నేనే ఇస్తున్నాను, దర్శకుడు ఎవరైనప్పుడు కూడా కథనే ఇస్తారు. దాన్ని వాళ్ళ నేటివిటీ తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేసుకుంటే చేసుకుంటారు. కానీ కథ మూల కథ నేనే ఇస్తున్నాను అనేది ఈ యొక్క ఇది. దీంట్లో కొంత కాంట్రవర్సీ స్టేట్మెంట్ లాగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయన నేను కథ సంబంధం లేదని చెప్పేసి ఆయన చెప్పడం ఏంటి, ఈయనేమో లేదు నా కథే అని చెప్పి చెప్పడం, ఈ విషయంలో కొంత ఒక కాంట్రవర్సీ అయితే నడిచే అవకాశం ఉంది. మరి ఏది నిజం అనేది మనకి తేలాల్సింది.